ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. సెప్టెంబర్ 7వ తేదీన ధనుస్సు రాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ధనుస్సు రాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 7వ తేదీన చంద్రుడు లాభస్థానంలో సంచారం చేయటం వల్ల, ఏకాదశ స్థానంలో సంచారం చేయడం వల్ల ఈ రోజంతా కూడా ఈ రాశికి చెందిన జాతకులు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. చేపట్టిన పనులన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సత్ఫలితాలను ఇస్తుంది, మంచి మంచి ఫలితాలను ఇస్తుంది అనే విషయాన్ని గమనించాలి. ఉద్యోగస్తులకి ఈ రోజున బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళకి ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి, ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈ రోజున పెట్టిన పెట్టుబడులకి అద్భుతమైన లాభాలు వస్తాయి. దాంతో వాళ్ళు వారి యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని కూడా విస్తరించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈరోజు సుఖం కూడా బాగా పెరుగుతుంది. ఆదాయం పెరగటం, ఆరోగ్యం బాగుండటం, ఇతర ఆర్థిక వ్యవహారాలు కానీ సామాజిక వ్యవహారాలు కానీ అన్నీ కూడా మీకు బాగుండటం వల్ల చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. బంధువులతో కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, చేస్తున్న సామర్థ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, ఇతర సామాజిక రంగాల్లో కానీ మీరు చేస్తున్న పనిని అందరూ గుర్తిస్తారు. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీ ఆదాయం కూడా బ్రహ్మాండంగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఇలాగా ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అద్భుతమైన విజయాలను ఇస్తుంది. సంతానం లేని వారికి సంతానం అవుతుంది, వివాహం కాని వారికి వివాహం అవుతుంది, వివాహ సంబంధాలు కుదురుతాయి, సంతానం లేని వారికి సంతానం అవుతుంది. అలాగే చేపట్టిన ప్రతి కార్యక్రమంలో కూడా మీరు విజయాన్ని చవిచూస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఖచ్చితంగా కూడా మంచి సత్ఫలితాలు ఉంటాయి. దాంతో వాళ్ళు విద్యలో బ్రహ్మాండంగా రాణిస్తారు. విద్యలో ప్రతిభా పాటవ పురస్కారాలను కూడా వాళ్ళు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, కుటుంబంలో కానీ వాళ్ళ యొక్క వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. పరిస్థితులన్నీ కూడా వాళ్ళకి సహకరిస్తాయి, అనుకూలిస్తాయి అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్రపఠనం చేయటం వల్ల చాలా వరకు మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.